హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇది రియల్గా జరిగినది, మాకు బాగా తెలిసిన వాళ్ళు. ఏంటిది అది అంటే, బెట్టింగ్ యాప్లో పెట్టి ఫోన్లోనే బెట్టింగ్ యాప్ ద్వారా బెట్టింగ్లో ఆడి ఫిఫ్టీన్ ల్యాక్స్ పదిహేను లక్షలు, అక్షరాల పదిహేను లక్షలు పోడగొట్టుకున్నాడు అబ్బాయి. తెలుసా అసలుకి పదిహేను లక్షలు అంటే మాటలా అసలుకి. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, చిన్న పిల్లలు ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని అతను పదిహేను లక్షలు అసలు ఎట్లా ఆడిండు అన్నది ఒక మిస్టరీ. అది బయటికి ఎట్లా తెలిసిందంటే, చాలా పదిహేను లక్షలు పోడగొట్టుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నేను చనిపోతా నేను చనిపోతా అంటుంటే అసలు ఏమైంది అని వాళ్ళ పేరెంట్స్ తల్లి తండ్రి గట్టిగా నిలదీయడం వల్ల బయటికి వచ్చిన నిజం ఏంది అంటే, నేను ఫోన్లో బెట్టింగ్ యాప్ ఆడి పదిహేను లక్షలు అప్పు అయింది, నా పీకల మీద ఇప్పుడు ఆ డబ్బులు ఉన్నాయి, నేను ఏడికైనా తెచ్చి కట్టాలి, అందుకే నా పరిస్థితి ఇది అని అప్పుడు ఆ అబ్బాయి చెప్పిండు. షాక్ వాళ్ళు. పదిహేను అక్షరాల పదిహేను లక్షలు అప్పు చేసి మరి బెట్టింగ్ యాప్ పదిహేను లక్షలు ఇంకెంత సంపాదిస్తా అని. అసలుకి నాకు అర్థం కా కాని విషయం ఏంది అంటే, బెట్టింగ్ అనేది ఏడికి పోయి చేస్తారు, ఎట్లా చేస్తారు, ఇన్ని పైసలు అట్లా ఎట్లా కూడా కొట్టుకుంటారు అని అనుకున్నా. ఈ మధ్య తెలిసింది నాకు. ఈ మధ్య అంటే ఈ టూ త్రీ డేస్ నుంచే యూట్యూబ్ ఆన్ చెయ్యంగానే బెట్టింగ్ ఎవరెవరైతే పెద్ద పెద్ద యూట్యూబర్స్, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ లెక్క ఉన్నారో వాళ్ళు ప్రమోట్ చేస్తూ, మనం ఎవరినన్నా ఇష్టపడుతున్నాం ఆన్లైన్లో, యూట్యూబ్లో అయ్యుండొచ్చు, బయట సినిమాలలో అయి ఉండొచ్చు, క్రికెట్లో అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. బయట మనం వాళ్ళని ఇష్టపడుతున్నామంటే, క్రికెటర్స్ని ఇష్టపడుతున్నామంటే వాళ్ళు ఆడే ఆటకి ఇష్టపడుతున్నాం అంతే కదా. వాళ్ళు చెప్పిన మాట తూచా మనం వాళ్ళు నచ్చుతున్నామంటే కేవలం వాళ్ళు ఆడే ఆట. మన క్రికెట్ అంటే ఇష్టం, క్రికెట్ వాళ్ళు బాగా ఆడతారు కాబట్టి ఆ పర్సన్ ఇష్టం. కానీ వాళ్ళు ఏది చెప్తే అది మనం చేయమని మాత్రం అర్థం కాదు. సినిమా వాళ్ళు మనకు నచ్చితే వాళ్ళ యాక్టింగ్ నచ్చితే నచ్చుతుండొచ్చు, వాళ్ళు ఎంచుకుంటున్న క్యారెక్టర్లు నచ్చుతుండొచ్చు, అంతేగాని వాళ్ళ పర్సనల్ లైఫ్తోని మనకు నచ్చుతుంది కాదు. కేవలం మన మనకి దేంట్లో అయితే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఆ త్రోగా వాళ్ళు మనకు నచ్చుతున్నారు అక్కడి వరకే. కానీ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లో ఇది బెట్టింగ్ ఆడండి, అది బెట్టింగ్ ఆడండి అని డబ్బులు చూపించి అసలుకి అర్థం కాకుండానే ఇది ఒకప్పుడు బస్లో వెళ్తే గొలుసు, మెడలో ఉండే పుస్తల తాళ్ళు దొంగతనం చేసేవాళ్ళు. జేబులో ఉండే, మన జేబులో పెట్టుకొని పోతే పర్సు దొంగతనం చేసేవాళ్ళు. హ్యాండ్ బ్యాగ్ వేసుకపోతే కిందకనే కట్ చేసి అందులో నుంచి డబ్బులు తీసుకునే వాళ్ళు. ఇప్పుడు అలాంటివి కాకుండా అందరి చేతులలో ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ ద్వారానే దోచుకుంటున్నారు. ఒకటి ఒకటి మనం ఒక్క మెసేజ్ పెడితే మన అకౌంట్లో, ఆ మెసేజ్ ఓపెన్ చేస్తే మన అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ మొత్తం పోతుంది. రెండు, ఈ betting apps. వాళ్ళు ప్రమోషన్కి ఇది కొ ఇది కొనాలంటే ఈ ఆట ఆడండి, మేము లక్ష సంపాదించిన వాళ్ళు చెప్పంగానే మనం ఆడుతున్నాం, మనం నష్టపోతున్నాం. మనం ఎవరిని ఇష్టపడుతున్నా కూడా, ఎవరిని ఇష్టపడుతున్నా వాళ్ళ పర్సనల్ లైఫ్ కాదు మనం ఇష్టపడుతున్నది. కేవలం యూట్యూబర్స్ అయితే వాళ్ళు తీస్తున్న వీడియోస్, సినిమా యాక్టర్స్ అయితే వాళ్ళు వాళ్ళు చేసే సినిమాల వరకు, క్రికెటర్స్ అయితే వాళ్ళు ఆడే ఆట వరకు మాత్రమే మనం చూడాలి. మనం వాళ్ళు చెప్పే ప్రతి వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు అని కాదు, ఎవరైనా సరే గడ్డి తినమంటే మనం గడ్డి తినం కదా, మనం అన్నమే తింటాం కదా. అది గడ్డ అన్నము మనకు తెలుసు కదా. నేను ఈ గడ్డి తింటున్నా, నువ్వు కూడా ఈ గడ్డి తిను అంటే మనం గడ్డి తినం కదా. అది మనం ఆలోచించాల్సింది అని అంటున్నా. అసలుకి ఎందుకు ఇట్లా నేను చాలా వింటుంటే అంత ఆలోచించేటోళ్ళు ఉన్నారా, అట్లా వాళ్ళు చెప్పంగానే అట్లా చేస్తారా అని అనుకునేదాన్ని. కానీ ఈ మధ్య తెలిసింది, లేదు అట్లా వాళ్ళకి అంత మైండ్గా అంత పిచ్చి, ఎంత ఎక్కువ ఇష్టపడుతున్నా కానీ అంత పిచ్చిగా మట్టుకు ఆలోచించొద్దు. ఎవరైనా సరే మనం ఇష్టపడుతున్నామంటే కేవలం కేవలం వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్ మాత్రమే ఇష్టపడుతున్నాం. పర్సనల్గా వాళ్ళంతా కరెక్ట్, వాళ్ళు చెప్పినట్టు మనం చెయ్యాలి అని కాదు. రూపాయి మనకి రూపాయి పెడితే వంద రూపాయలు వస్తుంది అని చెప్పే మాటలు అంతా మోసం. ఎందుకు అంటే మనం కష్టం చేసిందే మన దగ్గర రూపాయి రూపాయి రావడానికి ఎంత కష్టపడితే వస్తుంది, అదే మనకైతే లేదు. పుణ్యానికి రూపాయి పెడితే వెయ్యి వంద రూపాయలు వస్తాయి అన్న మాట నమ్మడం మనదే పిచ్చి. కంప్లీట్గా మనదే ఆ పిచ్చి పిచ్చితనం అంటా నేనైతే. మనకంత తెలివి లేకైతే లేం కదా. మనము ఎంత ఎక్కువ ఆశ పడతామో, ఎక్కువ ఆశలు ఉంటాయో అంత ఎక్కువ మోసపోతాం. ఫస్ట్ మాట, మనం ఏ చేస్తున్న పని ఏది కరెక్ట్ ఏది రాంగ్ అన్నీ మనకు తెలిసినప్పుడు మనం ఎవ్వరూ ఏం చేయలేరు. రూపాయి అక్కడ నుంచి ఫ్రీ ఫ్రీగా వస్తుంది, ఎక్కువ వస్తుంది రూపాయి ఇన్వెస్ట్ చేస్తే అంటే అది ఖచ్చితంగా మోసమే అని నమ్మాలి. నమ్మినప్పుడు మాత్రమే మనం అది రూపాయి వచ్చినా సరే, కానీ అట్లాంటి వాటికి మాత్రం నమ్మొద్దు అసలు. ఫస్ట్ రూపాయి ఆశ చూపిస్తాడేమో, మనం రూపాయి పెడితే పది రూపాయలు ఇస్తాడేమో, పది రూపాయలు పెట్టినప్పుడు మటుకు మనకి రావు. పది రూపాయలు రావడం కోసం వంద పెడతాం, వెయ్యి పెడతాం, ఎన్ని పెట్టినవి మళ్ళీ మనకి రివర్స్ రావు. కాబట్టే మనం ఖచ్చితంగా వీటి కోసం అయితే మనం ఆలోచించాలి. ఎవ్వరు ఇట్లా మనీ విషయంలో ఎవ్వరి మాటలు నమ్మొద్దు. నమ్మి ఎక్కడా ఇన్వెస్ట్ చేయొద్దు. మనం తెలుసుకొని మనం ఏదైనా కానీ hand to hand, face to face ఇట్లాంటివి మాత్రమే నమ్మాలి. ఆన్లైన్లో వచ్చేటి ఎటువంటి మనీకి సంబంధించిన ఏవి నమ్మొద్దు అని నేను అనుకు నమ్ముతున్నాను. ఇదే మీకు చెప్పాలనే వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మాకు బాగా తెలిసిన పర్సన్కి అట్లా అయింది కాబట్టి, ఎక్కడో ఉండేవాళ్ళు కాదు, చూస్తున్న మనిషి అట్లా అన్ని పదిహేను లక్షలు అంటే మాటలు కాదు. ఒక జీవితకాలం మధ్యతరగతి వాడు పదిహేను లక్షలు సంపాదించాలంటే వాడి జీవితమే అయిపోతుంది. పదిహేను లక్షలు చిన్న పిల్లల్ని పెట్టుకొని పదిహేను లక్షలు అప్పు తేవాలంటే వాడి జీవితకాలం, పెళ్ళాం పిల్లల జీవితకాలమే అయిపోతుంది. ఎందుకు అతి ఆశకు పోయి ఉన్నది కూడా మొత్తం పోగొట్టుకోవడం తప్ప ఇందులో వచ్చేది ఒరిగేది ఏమీ లేదని నేను అనుకుంటున్నాను. ఎవ్వరమైనా సరే, మీరైనా నేను ఎవ్వరమైనా మనకంటూ తెలివి ఉంది, ఆ తెలివితోనే ముందుకెళ్ళాలి అని అయితే అనుకుంటున్నాను. ఓకే అండి, బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.